Welcome to my YouTube channel. AP ఉద్యోగ పెన్షన్లకు ఇన్కమ్ ట్యాక్స్కు సంబంధించి కొత్తగా వచ్చిన 5 మార్పులు, ఆ వివరాల గురించి మనం ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే, కొత్త ఆర్థిక సంవత్సరంలో కీలక పన్ను మార్పులు. మీరు పన్ను చెల్లింపుదారులా? ఏటా ఆదాయ పన్ను రిటర్న్లను సమర్పిస్తున్నారా? అయితే కొత్త ఆర్థిక సంవత్సరంలో అమల్లోకి రానున్న కీలక పన్ను మార్పుల గురించి తప్పక తెలుసుకోవాల్సిందే. ముందుగా 12 లక్షల రూపాయల వరకు ఆదాయంపై పన్ను లేదు. ఇది అందరికీ తెలిసిన విషయమే. కొత్త పన్ను విధానంలో సెక్షన్ 87A కింద లభించే పన్ను రిబేటును 25,000 రూపాయల నుంచి 60,000 రూపాయలకు పెంచుతున్నట్లు 2025-26 ఆర్థిక సంవత్సరంలో ఆర్థిక మంత్రి చెప్పడం జరిగింది. అంటే 12 లక్షల రూపాయల వరకు వార్షిక ఆదాయం ఉన్న వారికి పన్ను లేదు. అదే వేతన జీవులైతే మరో 75,000 రూపాయల స్టాండర్డ్ డిడక్షన్ వరకు, అనగా 12,75,000 రూపాయల వరకు అయితే వారికి పన్ను పూర్తిగా మినహాయింపు ఉంటుంది. ఇక టీడీఎస్ నిబంధనల్లో మార్పులు. చిన్న మొత్తాల్లో పన్ను చెల్లించే వారికి ఊరట కల్పించేందుకు ఏప్రిల్ 1 నుంచి tax deducted at source TDS పరిమితిని పెంచింది ప్రభుత్వం. ఉదాహరణకు సీనియర్ సిటిజన్లకు వడ్డీ ఆదాయంపై టీడీఎస్ వర్తింపు పరిమితి 1,00,000 రూపాయలకు పెరగనుంది. అంటే వార్షిక వడ్డీ ఆదాయం లక్షకు మించితేనే టీడీఎస్ వర్తిస్తుంది. ఇక టీసీఎస్ నిబంధనల్లో మార్పు. వచ్చే ఆర్థిక సంవత్సరం నుంచి tax collected at source TCS పరిమితి కూడా పెరగనుంది. ఇది విదేశీ ప్రయాణాలు, పెట్టుబడులు, ఇతర లావాదేవీలను ప్రభావితం చేయనుంది. ప్రస్తుతం ఇది 7 లక్షల రూపాయలకు పైగా విదేశాలకు పంపే సొమ్ముపై ఏ అవసరం కోసం పంపుతున్నారన్న ఆధారంగా 0.5% నుంచి 20% వరకు టీసీఎస్ చెల్లించాల్సి ఉంటుంది. వచ్చే నెల నుంచి ఈ పరిమితి 10 లక్షల రూపాయలకు పెరగనుంది. ఇక అప్డేటెడ్ IT రిటర్న్ల ఫైలింగ్కు మరింత సమయం. ఇకపై అప్డేటెడ్ IT రిటర్న్ల ఫైలింగ్కు 48 నెలల వరకు, అనగా 4 ఏళ్ల వరకు గడువు లభించనుంది. కాగా ఇది ప్రస్తుతం అయితే ఒక ఏడాది, అనగా 12 నెలల వరకు మాత్రమే ఉంది. వచ్చే ఆర్థిక సంవత్సరం నుంచి ఉద్యోగ పెన్షనర్లు ఏ కారణంగానైనా IT రిటర్న్లు సమర్పించకపోయినట్లయితే దాన్ని అప్డేటెడ్ చేసేందుకు 4 ఏళ్ల వరకు వెసులుబాటు అయితే కల్పించనుంది. అదేవిధంగా బ్యాంకుకు ట్రెజరీకి లింక్ చేసినటువంటి ఫోన్ నెంబర్ని పెన్షనర్లు కనుక ఎక్కువ రోజులు వాడకపోయినట్లయితే దాన్ని ఏప్రిల్ 1 నుంచే డీయాక్టివేట్ చేసి ఆ నెంబర్ను వేరే వారికి కేటాయిస్తారు. కావున ఉద్యోగ పెన్షన్ మిత్రులందరూ కూడా ఈ 5 మార్పుల్ని గమనించాల్సిందిగా తెలియజేస్తూ ఉన్నాం.